హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఒక సస్పెన్స్, ఒక గ్రేట్ న్యూస్, ఒక మరి అది మరొక ఇది. అదేంటంటే శ్రీకళ గారికి ఒక ఫేస్బుక్ అకౌంట్ పెట్టాను ఆ మధ్య. పెడితే నాకు ఇంతకుముందు నాకు ఎప్పటి నుంచో ఉన్నాయి ఫేస్బుక్లు. అయితే ఫేస్బుక్లో కూడా డబ్బులు వస్తాయి, ఆ మాట నిజం. ఇన్స్టాగ్రామ్లో డబ్బులు రావు, ఓన్లీ ప్రమోషన్ల కోసమే. యూట్యూబ్లో డబ్బులు వస్తాయి, అది నిజం. అయితే ఫేస్బుక్కి శ్రీకళ పేరు మీద ఒక ఫేస్బుక్ పెట్టాను. పాపం ఆమె కొద్దిగా గొప్ప కష్టపడుతూ అదో ఇదో కామెంట్లు పెడుతూ, వీడియో పెడుతూ, ఫోటోలు పెడుతూ దాని సంపాదన ఆమె ఆమె సంపాదనతో సంపాదించుకుంది. అయితే పాపం శ్రీకళకి ఫోన్ లేదు ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో పాత ఫోన్. నాకు కూడా మామూలు ఫోనే, కాకపోతే మా కళకు అసలే లేదు.
ఆయన వాడిన ఫోన్లో నేను వాడాల్సి వచ్చింది.
నా సెకండ్ హ్యాండ్ నా ఫోన్లు అన్నీ ఎప్పుడు పాడైపోయిన ఫోన్ మా ఆమె వాడుతుంటుంది. మధ్య పగిలిపోయి గీతలు పడి అన్నీ పాడైపోయిన ఫోన్ అనమాట. అట్నే వాడుతుంది, అట్నే వాడుతుంది. అయితే ఈసారి శ్రీకళకు వచ్చిన
వద్దులే ఇక.
డబ్బులతో, శ్రీకళకు వచ్చిన డబ్బులతో ఈరోజు ఒక ఫోన్ కొనుక్కొచ్చాను ఫ్రెండ్స్. ఆ ఫోను అదే ఫోన్ అంటే
వివో.
ఇదేంటిది?
ఒక నిమిషం ఆగవే, నువ్వు ఒకడు, మీ మావాడు ఒకడు, నువ్వు చప్పుడు లేకుండా రోహన్.
వివో కాదురా,
ఇది ఇయర్ ఫోన్స్
రియల్.
ఇయర్ ఫోన్స్ నాకే అయ్యి.
అది నీకే.
నాన్న వాడిన ఫోన్లో నేను వాడతా, నేను వాడిన ఫోన్లో నువ్వు వాడు.
వాడతా.
ఇగో ఇదొకటి, ఇదేం చెప్పు
ఇయర్ ఫోన్స్.
ఏ చెవులు పెట్టుకున్నావా?
నన్ను. అరే రోహన్, నన్ను మాట్లాడి నాకు సస్పెన్స్ చూస్తురా, నువ్వు నోరు మూసుకో.
ఇవి చెవులు పెట్టుకున్నాయి అనుకుంటాగా.
ఓకే, ఇదేంది నీకోసమే.
సిమ్ము జియో
నాన్న వన్.
జియో కాదే, జియో.
జి అదే జియో
అది ఇది
పౌచ్ సెల్లుది వెనకది పౌచ్.
కింద పెట్టేయి, కింద పెట్టవే.
కింద ఎందుకు ఇద్దే ఏం కాదు.
ఫోటో దిగిన రోహన్, ఫోటో దిగినవా?
దిమ్మిన ఒకటి.
ఓకే, ఇప్పుడు కింద పెట్టేయి, కింద పెట్టవే. ఇప్పుడు ఫోను. కంగ్రాచులేషన్స్, ఫోటో కొట్టిగా కంగ్రాచులేషన్స్.
కాదు, ఆయన ఏదో గోల్డ్ ఇచ్చినట్టు చేస్తాను.
గోల్డ్ గోల్డ్ కొనలేదా నీకు? పట్టు. కంగ్రాచులేషన్స్. మాయామకి ఫస్ట్ టైం మాయామ సంపాదనతో మాయామ ఫోన్ కొన్నది, మాయామ సంపాదనతో మాయామ ఫోన్ కొన్నది. మరి అది గ్రేట్ కదా.
కొన్నది నేను కాదు, కొనుక్కొచ్చింది.
పాపం పాత ఎప్పుడో గీతలు పడి స్క్రీన్ గార్డు పగిలిపోయి మొక్కలు పడి అద్దం పగిలి వాడుతూనే ఇప్పటిదాకా ఎట్టకొచ్చింది. అయ్యా నాకు కొత్త ఫోన్ కావాలని ఎప్పుడు అడగలేదు. కాకపోతే అడగకపోయినా కూడా కొనిటి నా ధర్మం.
బా
ఈ ఫోన్ వచ్చేసి కొద్ది గొప్ప మామూలు ఫోనే. తనకు వచ్చే సంపాదన నేను డబ్బులు ఎగస్ట్రా వేసుకోలేదు. ఎగస్ట్రా ఎందుకు వేసుకోలేదంటే దానికి దానికి గుర్తుండాలి. ఈ ఫోన్ వచ్చేసి మరి ఎలా ఉంటుందో మీరే చెప్పండి. T four X T four X అని వివో కంపెనీ. ఏదో నాకు తెలిసినట్టు.
అది స్టిక్కరింగ్ ఉంది, ప్యాకింగ్ కూడా చేశారు.
పెట్టు, కింద పెట్టు. ఇది చెప్తున్నా, అది చేది
పైనుంచి.
ఇంకో స్టిక్కర్ ఉంది.
ఏయ్ కళ్ళు మూసుకో.
ఎందుకు ఆల్రెడీ చూసినావు కదా, చూపి ముందుకు ఉండాలి అది.
అవునా? ఊ కింద పడిద్ది అనుకో ముచ్చట చేతిలో.
కింద పడదు అది,
ఎందుకు పడదురా?
చూసుకో పడదు.
ఎట్టింది చేస్తున్నావు?
కరెక్ట్ టైం తీసేది.
నువ్వు ఆగరాదా నోరు మూసుకొని.
నువ్వు మూసుకో.
తిక్కా. ఆహా, శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షల తరపున శ్రీకళ గారికి శ్రీకృష్ణాష్టమి తరపున మరి ఒక టచ్ ఫోన్ ఫస్ట్ టైం శ్రీకళ గారికి వివో కంపెనీ ఫోన్ అన్నమాట. మీ మీరు దీన్ని మీరు మీకు తెలుసో లేదో ఈ ఫోను ఈ ఫోన్ వచ్చేసి బి టీ ఫోర్ ఎక్స్. ఇది ఎలా ఉంటుందో చెప్పండి ఫోను. ఇంకో ఇది ఫోన్ అన్నమాట. ఓకేనా? గట్టిగా ఆన్ చేయి, ఆన్ చేయి, ఆన్ ఇందాక ఆన్ చేశానండి.
ఆగు.
ఏది అబద్ధం కాడాలా దీన్ని
సెవెన్.
ఆన్ చేసి మళ్ళీ వాళ్ళు ప్యాక్ చేశారు. అబద్ధం కాడాలా, ఎందుకంటే ఇవన్నీ చూస్తే సిమ్ము గిమ్ము అనేసి అనమాట. సిమ్ము కొత్త కోసం కొత్త సిమ్ము కొన్నా జియో సిమ్ అనమాట. ఇది ఫోన్. ఇది వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టాలంట.
దేవుని ఫోటో పట్టుకోను వెంకటేశ్వర స్వామిది. అంతేగా.
పెడతాగా నేను పెడతలే,
మరి ఏంది అయ్యి అది అది ఫ్రెండ్స్ అందరు కూడా కంగ్రాచులేషన్ చెప్పండి మా ఆమెకి.
పెడతా.
చెప్పు, మాట్లాడు
నువ్వు మాట్లాడేదాన్ని, నువ్వు మాట్లాడితే
మాట్లాడు నువ్వు నీకు మళ్ళీ మాట్లాడు
కాదు, ఎక్కువైంది.
మాట్లాడు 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 మాట్లాడు.
నువ్వు ఫోన్ తెచ్చినావు, చెప్పినావు, ఇంక నేను చెప్పేది ఏముంది?
మన నీ వాళ్ళ వల్లే నీకు ఫోన్ వచ్చింది.
అవును, వాళ్ళందరూ చూడబట్టే ఈ ఫోన్ వచ్చింది.
చెప్పు.
అలాగే ఇంకెప్పుడు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
యూట్యూబ్లో ఈ మధ్య వీడియో చేయట్లేదు నువ్వు,
యూట్యూబ్లో చేయలేదంటే మేము ఎక్కువ ఫేస్బుక్లో చేస్తున్నాం, అందుకే యూట్యూబ్లో చేయలేకపోతున్నాం. ఫేస్బుక్లో దగ్గర కొంచెం యూట్యూబ్లో చేయాలని ప్రయత్నం, ఎందుకంటే మనకి ఎక్కడ ఎక్కువ లాభం వస్తే అక్కడ పని చేయాలని మనకి పెద్దలు చెప్పిన మాట అది. అంటే దాంట్లో కొంచెం బెనిఫిట్ ఎక్కువ ఉంది కాబట్టి దాంట్లో ఎక్కువ కష్టపడుతున్నాం.
బెనిఫిట్ అంటారు.
కానీ చాలామంది అడుగుతున్నారు, అక్క యూట్యూబ్లో వీడియోస్ రావట్లేదు అడుగుతున్నారు. కాబట్టి యూట్యూబ్ అనేది ఎప్పుడు శాశ్వతంగా ఉంటుంది కాబట్టి అందులో ఒక రూపాయి ఎక్స్ట్రా వస్తుంది కాబట్టి దాని మీద ఇద్దరం యూట్యూబ్ ఖచ్చితంగా యూట్యూబ్లో వీడియోలు చేస్తాం.
త్వరలో యూట్యూబ్లో కూడా మొదలు పెడతాం. ఓకే.
మేము పాత వీడియోలో కొత్త వీడియో కాదు, ఏం చేయాలని కూడా వంటలు చేయాలని కూడా కామెంట్ పెట్టండి. కానీ డ్యాన్స్ చేయాలని మాత్రం అడగమాకండి, ఎందుకంటే నాకు రాని పని అది.
ఏయ్ డాన్స్ చేయాలా? ఏ డాన్స్ చేయాలా?
వ్యవసాయం గురించి ఏమంటే చేస్తాను, టెంపుల్ గురించి చెప్పమంటే చెప్తాను. నాకు వచ్చే వంటలు కాకపోతే కొత్త వంటలు చే ఏ అలాంటి ప్రయోగాలు చేస్తాను.
ఏ డాన్స్ చేయాలా? డాన్స్ చేయాలా?
ఎందుకంటే మనకి తెలియని ప్రయోగాలు చేయడం అనవసరం, వచ్చిన పని చేసుకోవాలి చక్కగా.
డాన్స్ చేయాలా?
ఆయన ఆయన కళాకారుడు కూడా అన్నీ వేస్తాడు.
శ్రీకళ జిందాబాద్, శ్రీకళ జిందాబాద్.
వదిలే, ప్లీజ్ సపోర్ట్ మీ. ఎప్పుడు మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay, thank you, good bye.